హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయం మాఘమాసం, ఉత్తరాషాఢ నక్షత్రం, పాడ్యమి, సోమవారం. ఈ మాఘమాసంలో నది స్నానాలు చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. ఓం శ్రీరంగాయ నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరణ చేసుకోవాలి. ఈరోజు సాయంత్రం శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేసి బెల్లం పైన నెయ్యి దీపాలు పెట్టి వెలిగించి బిల్వదళాల అర్చన చేసి ఏదైనా తీయని ప్రసాదం సమర్పించడం వల్ల మీరు అనుకున్న సంకల్పం సిద్ధిస్తుంది. రేపు ఉదయం వెంకటేశ్వర స్వామి ముందు కొబ్బరి నూనెతో దీపాలు వెలిగించి బిల్వదళాలు తులసి సమర్పించి వెంకటేశ్వర స్వామి వజ్రకవచం చదువుకొని పసుపు అక్షంతలు చేతిలో పట్టుకొని అప్పుల బాధలు తగ్గాలి, రావాల్సిన డబ్బులు రావాలి అని సంకల్పం చేసుకు వెంకటేశ్వర స్వామి వారి పాదాల ముందు సమర్పించాలి. రావాల్సిన డబ్బులు వచ్చి అప్పుల బాధలు తగ్గుతాయి. ఆహారం సేవించేటప్పుడు నీళ్లు కుడి చేతి వైపు పెట్టుకొని త్రాగడం వల్ల మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. రోజంతా ఉల్లాసంగా ఉంటాము.